Hello guys, welcome back to my channel Manishavlogs_telugu. ఈరోజు అయితే మనం చికెన్ దమ్ బిర్యాని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టేసుకోవాలి. తర్వాత రైస్ని కడిగినాక అందులో బగారాకు, ఇలాచి, దాల్చిన చెక్క, హోల్ గరం మసాలా సామాన్లు వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొద్దిగా ఆయిల్, కొంచెం నిమ్మరసము, కొత్తిమీర, పుదీనా అవి కూడా చల్లేసుకోవాలి. అన్నము ఉడికించుకోవాలి. అన్నం ఉడికినాక ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి అన్నము, చాలా బాగుంటుంది. అప్పుడే 70% ఉడికించుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకొని కర్రీ కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో బగారాకులు, హోల్ గరం మసాలా సామాన్లు వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అలా కలిపినాక కొంచెం కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసి బాగా కలపాలి. కలిపినాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచేసుకోవాలి. దాంట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను అందులో కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకున్నాక మనం అలా ఒకసారి కలిపేసుకోవాలి. అలా పెద్ద పీసులు అయితే చాలా బాగుంటుంది బిర్యానీ, కానీ నా అభిప్రాయము. మీరు తర్వాత చికెన్ కర్రీ ఒక 20 మినిట్స్ తర్వాత రెడీ అయిపోతుంది. అలా మూత పెట్టేసి ఉంచేసుకున్నాక చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత వేరే గిన్నె తీసుకొని అందులో ఆయిల్ కొంచెం అప్లై చేసి రెడీ అయిన చికెన్ను ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. అలా వీడియోలో చూపించే విధంగా ఒక లేయర్ లాగా వేసేసుకున్నాక తర్వాత రైస్ను ఇంకో లేయర్ లాగా వేసుకోవాలి. అలా రెండో స్టెప్లో కూడా చికెన్ను లేయర్ లాగా మొత్తం వేసేసుకున్నాక తర్వాత రైస్ను వేసేసుకోవాలి. అలా పొడి పొడిగా ఉండే రైస్ అయితే చాలా బాగుంటుంది బిర్యానీ. రైస్ను మొత్తం వేసేసుకున్నాక అందులో కొంచెం అలా కొంచెం కొంచెంగా రైస్నంతా మొత్తం వేసుకోవాలి. వేసేసుకున్నాక దానిపై కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా చల్లేసుకోవాలి. మేము ఫుడ్ కలర్ యూజ్ చేయం కాబట్టి నెయ్యిలో కొంచెం పసుపు కలిపేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పైన వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని బిర్యానీని దమ్ చేయడం కోసము గ్యాస్ వెలిగించి సిమ్లో ఉంచేసుకొని తర్వాత రెడీ చేసిన దాన్ని గ్యాస్ మీద ఒక 10 మినిట్స్ ఉంచాలి. తర్వాత బిర్యానీ కోసం రెడీ చేసుకున్న రైతాను ఇలా చేసుకోవాలి.
10 మినిట్స్ తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది. మనం వీడియోలో చూపించిన విధంగా రైస్ అయితే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. బిర్యానీని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలా చాలా చక్కగా వచ్చింది బిర్యానీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye bye.